హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties Vijayawada మైలవరంలో అయితే మనకి కొత్తగా వచ్చిన వెంచర్లో ఫామ్ ల్యాండ్ అయితే వచ్చిందండి. ఫామ్ ల్యాండ్ వచ్చేసరికి ఫామ్ ల్యాండ్ అంటే పదకొండు సెంట్లు అయితే ఇచ్చారు. పది లక్షలు అయితే చెప్తున్నారండి, పది లక్షలు. అలాగే మీరందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబర్లు అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది పదకొండు సెంట్లలో పద్నాలుగు మామిడి చెట్టు మొక్కలు అయితే వేస్తారండి. పద్నాలుగు మామిడి చెట్టు మొక్కలు పక్కాగా పెరుగుతాయి. ఈ సంవత్సరానికి వచ్చేసరికి ఇన్కమ్ ఒక యాభై నుంచి వన్ ల్యాక్ దాకా వస్తుందండి. వన్ ల్యాక్ దాకా వస్తుంది సంవత్సరానికి. ఇది ఫైవ్ ఇయర్స్కి పంట చేతికి వచ్చిందండి, ఫైవ్ ఇయర్స్కి. ఇది ఫామ్ ల్యాండ్ అంటే పదకొండు సెంట్లలో పది లక్షలు అయితే పెట్టారండి. ఇది రోడ్డు వచ్చేసరికి ఇరవై నాలుగు అడుగులు రోడ్డు వస్తుందండి మన ప్లాట్ ముందు. తూర్పు పడమర రెండు వైపులు ఉంటుందండి. ఇది ఇది సెంట్ల కిందే రిజిస్ట్రేషన్ అవుద్ది. ఫామ్ ల్యాండ్ అంటే సెంట్ల కిందే రిజిస్ట్రేషన్ అవుద్దండి. ఇది రేటు పది లక్షలు అయితే పెట్టారు. రెండు సంవత్సరాల వరకు కంపెనీ మెయింటెనెన్స్ ఉంటుందండి. కంపెనీ మెయింటెనెన్స్ రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఇది అలాగే కరెంట్ బిల్, కరెంట్ ఉంది. మోటార్లు బోరు బోరు బోర్ అయితే రెండు ఉన్నాయండి. బోర్లు కూడా రెండు ఉన్నాయి. ఇది మొత్తం ఫామ్ హౌస్ కింద, ఫామ్ ల్యాండ్ కింద అయితే వస్తుందండి. ఫామ్ ల్యాండ్ కింద అయితే వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది మైలవరం, విజయవాడ నుంచి మైలవరం వెళ్ళే రోడ్లో చీమలపాడు రోడ్డు, చీమలపాడు రోడ్డు ఆ రోడ్లో అయితే వస్తుందండి. ఆ రోడ్లో వస్తుంది. ఆ రోడ్డుకి దగ్గరగానే ఉంటుంది. చీమలపాడు చీమలపాడు దగ్గర వస్తుంది. ఇది మొత్తం కూడా ఫామ్ ల్యాండ్ అండి. ఇది ఫామ్ ల్యాండ్. ఇలాగ మామిడికాయ మామిడికాయ మా చిన్న రసాలు అయితే వస్తాయండి. చిన్న రసాలు అంటే మంచి క్వాలిటీతో ఉన్న చిన్న రసాలు మామిడి చెట్లు అండి ఇవి. ఇది మీకు గజం లెక్క వేసుకుంటే కూడా పదహారు వందల లోపే పడుతుందండి. పదహారు వందలు అలా పడుతుంది. పదహారు పదిహేడు వందల లోపే పడుతుంది. చూడొచ్చు. ఇది మంచి ఏరియాలో కూడా ఉంది. ఇది కాకపోతే పదకొండు సెంట్లు పది లక్షలు అయితే రేట్ అయితే పెట్టారు. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే యాడ్ నెంబర్ కూడా చెప్పండి మర్చిపోకుండా. ఇది మంచి లొకేషన్లో ఎస్ఎఫ్టీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు, అంటే ల్యాండ్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే సంప్రదించవచ్చండి. ఇది ఇది ఫామ్ ల్యాండ్ కింద వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది, చూడొచ్చు. ఈ ఫుట్ హౌస్ కూడా మీకు డీటెయిల్స్గా పెడుతున్నాను, చూడండి. మంచి ఏరియాలో అయితే ఫామ్ ల్యాండ్, ఫామ్ ల్యాండ్ అంటే హైదరాబాద్లో మంచి ఫేమస్ అండి. ఇది రేట్ వచ్చేసరికి పది లక్షలు అయితే చెప్తున్నాను.